గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడో రాశిలో శనిగ్రహం మాత్రమే యోగిస్తుందండి. ప్రధాన కార్యక్రమాల్లో కృషిని బట్టి విజయం ఉంటుంది. ఏకాగ్రతతో ధర్మబద్ధంగా పనులు మొదలుపెట్టాలి. ఏ పని ప్రారంభించినా అందులో నిబద్ధత, ధర్మము, చిత్తశుద్ధి మూడు అవసరము. నియమనిష్టలతో పనిచేయడం ద్వారా సంస్కారవంతమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఏ పనిలోనూ అశ్రద్ధ వహించవద్దు, ఇతరులపై ఆధారపడవద్దు, నిర్లక్ష్య ధోరణితో పనిచేయొద్దు, సంభాషించవద్దు. సత్యాన్వేషణతో కూడిన ప్రణాళికలు సిద్ధం చేయండి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోండి. కాలం వ్యతిరేకంగా ఉన్నది. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. నాకు విజయం లభిస్తుంది అనే నమ్మకంతో మీ ధర్మాన్ని, మీ కర్తవ్యాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఏకాగ్రతను పెంచండి. ప్రధానంగా ఉద్యోగంలో తోటివారి సూచనలు అవసరమవుతాయి. సామరస్య ధోరణి అవసరము. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. సమయస్ఫూర్తితో చిరునవ్వుతో ముందుకు సాగండి. పనులు వాయిదా వేయకుండా సకాలంలో బాధ్యతల్ని పూర్తి చేయండి. శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారంలో కూడా మంచి ధోరణితో ముందుకు సాగాలి. నూతన ప్రయత్నాలు ఏవీ చేయొద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొత్త ప్రయోగాలతో నష్టాలు ఎదురు కాకుండా చూసుకోవాలి. చంచలత్వ ధోరణి లేకుండా భవిష్యత్తులో మంచి జరుగుతుంది అనే భావనతో శాంతంగా ముందుకు సాగటం ద్వారా మంచిని పొందుతారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా ఈ వారంలో రోజుకొక్కసారైనా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.